ఆలేరు పట్టణ ప్రజలకు, ప్రభుత్వాధికారులకు, ప్రజాప్రతినిధులకు అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది ఇది రణత్పురం రోడ్డు. ఇది ROB flyover bridge. Flyover bridge పక్కన సర్వీస్ రోడ్ అండి ఇది. బ్రిడ్జికి ఇరువైపులా రెండు రెండు సర్వీస్ రోడ్, నాలుగు సర్వీస్ రోడ్లు ఉంటాయి. అందులో ఇదొకటి పాలకేంద్రం వైపు వెళ్ళే సర్వీస్ రోడ్ ఇది. చూడండి, ఎంత మొదట్లోనే ఎంత ప్రమాదకరమైన గుంతలు ఉన్నాయో చూడండి. మొదటి గుంత. అలాగే ముందుకు వెళ్దాం. ఈ రోడ్డు మొత్తం ఎంత పెద్ద భారీ గుంతలు ఉన్నాయో చూద్దాం ఒకసారి. చూడండి గుంతలు మొత్తం వర్షం నీటితో దారి మొత్తం చాలా అందవికారంగా. ఈ దారి ఒకటి కాదు, రెండు కాదు, మనం ముందు పోయి చూద్దాం ఎన్ని పెద్ద భారీ గుంతలు ఉన్నాయో. చూడండి, ఒక నీటి గుంటను తలపించే విధంగా కనీసం ఈ దారి గుండా పాదచారులు కూడా నడవలేని పరిస్థితి. ఎందుకంటే ఈ దారి కేవలం ప్రధాన రహదారి వరంగల్ జాతీయ రహదారి పైకి వెళ్ళడమే కాదు, భరత్ నగర్ కావచ్చు మరియు వివిధ ఫంక్షన్ హాళ్లకు వెళ్ళే దారి ఇది. ఎందుకంటే ఫంక్షన్ హాల్ వారు సైతం మున్సిపాలిటీకి ట్యాక్స్ కడుతున్నారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఇక్కడ ఉన్న ట్యాక్స్ కడుతుంటే వాళ్ళకి మౌలిక సౌకర్యాలు కల్పించాలి. ప్రజలకు కావచ్చు, ఎవరికైనా కావచ్చు, కల్పిస్తేనే మీరు తీసుకున్న పన్నులకు విలువ ఉంటుంది. ఏమన్నా దారి పోవడానికి ఏమన్నా ఉన్నదా? మీ కళ్ళ కనిపిస్తున్నదా లేదా చూడండి, ఎంత అందవికారంగా ఉంది రోడ్డు. కనీసం వాహనాలు కూడా రాలేని పరిస్థితి.
గుంతలే ఉంది అంతే ఇక. రోడ్డు మొత్తం గుంతలు గుంతలే ఉంది ఇక. పక్క పొంటి బైపాస్ పక్క పొంటి రోడ్ అంతా పోనీకి ఇబ్బంది ఉంది, రానికి ఇబ్బంది ఉంది. పిల్లల స్కూల్కి వేసుకుంటే కూడా ఇబ్బంది అవుతుంది.
జారి పడుతున్నాం, మొత్తం బురద అయింది. వర్షానికి మొత్తం పోలేని పరిస్థితి, రాలేని పరిస్థితి. చిన్నపిల్లలు స్కూల్ పిల్లలు పోవాలంటే కూడా ఇబ్బంది అవుతుంది.
చూడండి వాహనదారులు ఎంత ఇబ్బందులు పడుతున్నారో ఆ నీళ్ళలో నడవలేక. కనీసం చీకటి వేళ ఇక్కడ ఫ్లైఓవర్ బ్రిడ్జి పైన తప్పించి ఈ సర్వీస్ రోడ్ వెంబడి లైట్లు లేవు. మరి కనీసం డ్రైనేజీ కూడా లేదు. ఈ మురుగునీరు మొత్తము రోడ్డు వెంబడి నిలిచి దోమలకు నిలయంగా మారి చూశారు కదా వాహనదారుల పరిస్థితి, ఇబ్బంది. అలాగే ఒకటి కాదు, రెండు కాదు, దారి మొత్తం పెద్ద బొందలే. కాస్త వర్షం తక్కువ ఉంది కాబట్టి నీరు తగ్గింది, కానీ అదే కొద్దిగా వర్షం పాతం ఎక్కువైతే మాత్రం మొత్తం మనిషికి మోకాళ్ళు నీటితోటి వాహనాలు కూడా నీటిలో నిలిచిపోతున్నాయి. మరి ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ అయితే ఎప్పుడైతే నిర్మించిరో ఆ బ్రిడ్జి నిర్మించినప్పుడే గుత్తేదారు సర్వీస్ రోడ్ నిర్మించాలి. సర్వీస్ రోడ్తో పాటు నీళ్లు సునాయాసంగా వెళ్ళేందుకు డ్రైనేజీ నిర్మించాలి. దగ్గరనే వాగున్నది, వాగులోకి వెళ్ళేటట్టు నిర్మించాలి. కానీ అలాంటి చర్యలేవి చేపట్టలేదు. అధికారులు కూడా చూసి చూడనట్టు వదిలేసిర్రు. మరి నాటి నుంచి నేటి వరకు ప్రజాప్రతినిధులు కూడా ఈ వైపుగా కన్నెత్తి చూడడం లేదు. ఇది భరత్నగర్ వెళ్ళే దారి ఇది.
ముఖ్యంగా అండర్ పాస్ నిర్మాణం ఆలస్యం అవుతున్నతో కూడా ఈ రోడ్డును ప్రజలు ఎక్కువ ఆశ్రయిస్తున్నారు. ఎందుకంటే బ్రిడ్జి ఎక్కాలంటే చుట్టూ అవుతుందని. సరే, అండర్ పాస్ నిర్మాణ పనులు, ఫ్లైఓవర్ ఎలా ఉన్నా కానీ సర్వీస్ రోడ్డును మాత్రం కంపల్సరీ బాగు చేయాల్సిందే. చూడండి, భారీ వాహనదారులు ఎట్లా వెళ్తున్నారో. ఇది దినేష్ గార్డెన్ నుండి పాలకేంద్రం వైపు వెళ్ళే సర్వీస్ రోడ్డు చూడవచ్చు. మొదట్లోనే రోడ్డు ఎలా నెర్రెలు వారిపోయిందో. ఇది అంతేకాకుండా ఈ దారి బీరప్ప గుడికి ఏదైతే పేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చారో అక్కడ ఇళ్ల నిర్మాణాలు జరుగుతున్నాయి, పేదల నివాసం ఉంటారు అక్కడికి. మళ్ళీ రైతులు కూడా వెళ్ళే దారి. ఎంతమంది ఇక్కడ జారి పడుతున్నారంటే అది లెక్కలేని పరిస్థితి. ఈ దారి కూడా మొత్తం గుంతలు గుంతలుగా అయిపోయింది. చూడండి, దారి మొత్తం బొందలే, అటువైపు ఇటువైపు. కేవలం బ్రిడ్జికి ప్రస్తుతం ఉన్న మున్సిపాలిటీ వైపు బీటీ వేసి సర్వీస్ రోడ్డు మినహా అటువైపు ఉన్న మంతపూర్ రోడ్ వైపు, హాస్పిటల్ వైపు కావచ్చు, ఇటు ఉన్న దినేష్ గార్డెన్, మళ్ళీ భరత్ నగర్ వెళ్ళే వైపు రెండు వైపులా కూడా సర్వీస్ రోడ్డు వేయలేదు. గతంలో బీజేపీ ఆధ్వర్యంలో వరి నాటు కార్యక్రమం, ఆందోళన కార్యక్రమం చేస్తే తాత్కాలికంగా మట్టి పోసిరు కానీ శాశ్వతమైన పరిష్కారం చూపలేదు. ఇకనైనా పక్కా సీసీ రోడ్డు వేసి దానికి అనుసంధానంగా డ్రైనేజీ నిర్మిస్తే ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి. అంతేకాదు, ఈ సర్వీస్ రోడ్డు గుండా కూడా కింద లైట్లు వేయాలి. ఎందుకంటే చీకట్లో కూడా ప్రజలు చాలామంది వెళ్తున్నారు. మరి ఒకసారి మీరు పరిశీలించి ప్రజలకు ఇబ్బందులు ఉన్నాయా లేవా మీ మనసాక్షిగా ఆలోచించి, మేము ప్రజాసేవకే ఉన్నాము, ప్రభుత్వాధికారులము, ప్రజలు కట్టిన జీతాలు దీన్ని తీసుకొని మేము సంపాదించుకుంటున్నాము, ప్రజాక్షేత్రంలో మేము ప్రజాప్రతినిధులము, ప్రమాణం చేసిన ప్రజలకు మేలు చేసినామని మీరు నిజంగా అనుకున్నట్లయితే తక్షణమే పరిశీలించి ప్రజల ఇబ్బందులు తొలగించాలని కోరుతున్నాను. లేని చెప్పున భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు చేపట్టి మేము మున్సిపల్ ఆఫీసును కానీ సదరు ప్రజాప్రతినిధుల కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరిస్తున్నాం. Bandela Subhash, Bharatiya Janata party, Aleru.